Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే గురువారం వ్లాగు. గురువారం మార్నింగ్ ఏంటంటే పిల్లలకైతే టిఫిన్ ఇడ్లీ వేసేసాను. ఇంకా అట్ట అయితే వేస్తున్నాను, ఇడ్లీలు సరిపోలేదని ఒక అట్ట అయితే వేసాను. అట్టు వేసి తినడానికైతే ఇచ్చేసాను అనమాట. నెక్స్ట్ అయితే ఇందులోకి ముందు రోజు కొబ్బరికాయ పచ్చడి చేశాను. కొబ్బరికాయ పచ్చడి చేసి ఇంకా అందులో వేస్తాను అనమాట, నంచుకుంటూ తింటాడని. నెక్స్ట్ అయితే మెంతి బద్దలు ఉన్నాయి, ఆ బద్దలు కూడా వేసాము. మేము విడిగా చట్నీలు ఏమి చేసుకోమండి, ఎందుకంటే డైలీ ఏదో ఒక పచ్చడి చేస్తాం కదా. ఒకవేళ డైలీ చేయకపోయినా 2 డేస్కి ఒకసారైనా చేస్తాను. 2 డేస్కి ఒకసారైనా చేస్తాం కదా, ఇంకా మాకు పచ్చళ్ళు చేసుకోవాల్సిన అవసరం ఉండదు. నెక్స్ట్ అయితే మధ్యాహ్నం చూడండి 2:30 ఆ టైంకి బీభత్సమైన గాలి. పరుపు అయితే పిల్ల కొంచెం వచ్చబోది పోస్తుందని ఎండలో వేసాను, ఎండ ఎక్కువగా ఉందని. కానీ ఎండ కాస్త మొత్తం ఒక అరగంటకి క్లైమేట్ అయితే ఇలా చేంజ్ అయిపోయింది. గాలి బీభత్సంగా వేసేస్తుంది, అన్నీ ఎగిరి కింద పడిపోతున్నాయి అనమాట. ఇంకంతా అయిపోయాక భోజనాలు చేసి అయితే రెస్ట్ తీసుకున్నాం మధ్యాహ్నం.
ఏంటి?
ఇంకా సాయంత్రం పిల్లలు
ఫస్ట్ స్టార్ట్ చేయండి.
1 2 3 వెయ్యి వెయ్యి వెయ్యి.
ఆహా, నువ్వు బ్యాట్ కింద పెట్టు అన్నయ్యకి.
మాకుంటే బాలు నాకు అని బాగుంటాను.
బాలే అన్నయ్యకి. నువ్వు బ్యాట్ కింద పడి బాలే స్లోగా వెయ్యి.
అక్కడ కాదే,
ఇక్కడ కాదా అజ్జా, అన్నయ్యకి బ్యాట్ తగిలేలా వెయ్యాలి బాల్. స్లోగా వెయ్యి, బయట పడిపోతుంది. సరే వెయ్యి వెయ్యి. ఈసారి దీనికి ఇవ్వరా బ్యాటింగ్ ఒకసారి. మళ్ళీ ఇస్తుంది, వెంటనే ఇస్తుంది. బ్యాట్ నువ్వు పట్టుకోవే, నువ్వు బాల్ వేయరా.
అదే బాలింగ్ చేస్తాను నేను. అదే
ఆహా ఇవ్వు అజ్జా, బ్యాట్ తీసుకో. ఒరే పండు స్లోగా వెయ్యే, బయట పడిపోతుంది. అది వెనక్కుండు, వెయ్యరా.
అయిపోయింది, ఒక బాల్ అయిపోయింది, ఒక బాల్ అయిపోయింది, ఒక బాల్ అయిపోయింది.
ఇంకో బాలే, ఇంకో బాలే.
అయిపోయింది. ఇప్పుడు బాల్ అయిపోయింది, అయిపోయింది, కరెక్ట్గా అయిపోయింది.
అదిగో అదిగో, అదే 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 వద్దని చెప్పాను. వెయ్యి స్లోగా వెయ్యి, స్లోగా వెయ్యి అశ్విను. కింద నుంచి వెయ్యాలి అలాగా. అది
అది కొట్టేద్దామని.
ఏమే బ్యాట్ అలా పడేసో.
బౌలింగ్ బౌలింగ్.
దీనికి బాల్ ఇవ్వి.
ఏయ్ ఇదిగో ఇదిగో అమ్మ. వెయ్యి వెయ్యి వెయ్యి
ఏ ఇద్దరు బ్యాట్లు పట్టు కూర్చుంటే అలాగా. అయ్యి బాబోయ్.
వెయ్యి బాల్ అమ్మ చూడమ్మా ఎట్లా వెయ్యి.
వెయ్యాలి మేము మళ్ళీ మా వెయ్యదాం. అదొద్దు అదొద్దు, పెట్టే పెట్టే పెట్టే.
చాలు ఇంకా ఎందుకు?
అమ్మ ఒక్కదానికి 4 ఛాన్స్. ఓకే వద్దు వద్దు, ఇప్పుడే కదా మనం చెప్పాను. ఒక్కదానికి 4 ఛాన్స్. ఫస్ట్ నేను ఓకే, ఫస్ట్ నువ్వా నేనా?
ఇప్పుడు కొట్టండి. ఇదిగో ఫస్ట్ ఒక దెబ్బకి కనీసం ఒక 4 పడాలి, ఓకేనా?
ఒకటే,
ఒక ఛాన్స్ వేస్ట్.
ఇంకో 3 ఛాన్స్ ఉన్నాయి.
సెకండ్ ఛాన్స్ ఆద్య నువ్వులే.
అయిపోయింది.
అన్నీ పడాలమ్మా.
అన్ని పాట అలా పెట్టు, అమ్మ పెట్టు, మళ్ళీ మళ్ళీ పెట్టు. నువ్వు దగ్గరికి పెట్టకూడదమ్మా. అది చూడమ్మా.
గ్యాప్ ఆద్య, దూరంగా పెట్టాలి, దూరంగా పెట్టాలి.
గ్యాప్ ఓకే.
థర్డ్ ఛాన్స్ అశ్విను. ఆ రెండు పాడే పండు.
అమ్మో పెట్టు.
నీకుంది చూడు, నీకు చాలా అలా చేస్తున్నావు నువ్వు. చెప్తాను నీ పని, నాన్న లేచాక చెప్తాను.
అమ్మో
థర్డ్ ఛాన్స్ ఇది.
రెండో ఛాన్స్ అమ్మా.
రెండోది అయిపోయింది ఇందాక.
ఒకే ఒక్కదాన్ని కొట్టా.
కొట్టువి
సరే నేను ఒకటి కొట్టాను, మళ్ళీ నాకు ఇంకా ఛాన్స్లు ఉంటాయి.
ఉన్నాయి
నేను కొడితే అన్నైనా కొట్టచ్చు. ఒక్కటి కొట్టినా
ఇంకా అన్నీ నువ్వే కొడుతుండప్పుడు చెల్లి కొట్టదు.
అది చూడమ్మా.
ఈసారి ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 6 ఉన్నాయి.
4 4 6 6 ఉన్నాయి.
6 ఉన్నాయి కాబట్టి అట్లీస్ట్ 5 పడాలి. 6 ఉన్నాయి అవి. 5 పడితే నీకు సెకండ్ ఛాన్స్ ఉంటుంది, లేదంటే చెల్లికి ఇవ్వాలి ఇప్పుడు. ఓకే వెయ్యి.
అలా కాదమ్మా, ఒక్క 3 అయినా పడాలి.
ఆద్య అడ్లే. 3 కాదు 5 పడాలి. వేస్ట్.
అమ్మ ఎలాగో చెప్పనా, అయ్యో చూడు బాల్ ఇలా ఉందనుకో, ఇలా చూడు గురి చూసి ఇక్కడికి రా, ఇక్కడికి
వెయ్యి వెయ్యి
కరెక్ట్ గురి చూసి ఒకే ఒక బాటిల్ దూరంగా రా అమ్మ, దూరంగా.
వెయ్యి.
అవును నీకు కూడా అయిపోయింది అయిపోయింది.
అయ్యయ్యో
ఎలాగ చెప్పనా,
నువ్వు వేయరా.
రెండు
మామిడి పండా బాగుందా? తీగ ఉందా? నచ్చిందా?
నచ్చింది. నా తాత ఇలా పిండి ఇంకా.
పిల్లలిద్దరికీ అయితే యాక్టివ్గా ఉండాలని పిల్లలకి అక్కడ గేమ్స్ అన్నీ బాగా అలవాటు పాఠశాలలోను. ఇంకా అందుకని ఇక్కడికి వచ్చి కూడా ఆడుకుంటానంటే ఇంకా బ్యాట్ బాల్ అయితే ఉందని చెప్పి మా అమ్మగారు బ్యాట్ బాల్ కొనిచ్చారనమాట. ఇంకా వాటితో అయితే శుభ్రంగా ఆడుకుంటున్నారు ఇద్దరును. నెక్స్ట్ అయితే నేను కొన్ని కొన్ని గేమ్స్ ఆడిచ్చాను ఇద్దరితోటిని. అంటే బాటిల్స్ అవి పెట్టి బాల్ ఇచ్చి కొట్టమని అలాగా, అంటే కొంచెం యాక్టివ్గా ఉంటారు కదా, ఎప్పుడు టీవీ ముందు కూర్చోకుండా ఇలా ఉంటారని చెప్పేసి ఇంకా అలాగా ఆడిచ్చాను. ఇంకా నెక్స్ట్ అయితే ఈవినింగ్ పనులన్నీ అయిపోయాక ఇంక పిల్లలకైతే అన్నం పెడుతున్నాను అనమాట. నేను ఎప్పుడైనా సరే పిల్లలకి ఫోన్ ఇచ్చి కానీ టీవీ ఇచ్చి కానీ అన్నం పెట్టనండి పిల్లకైనాను. నేను మాట్లాడుతూ తినిపిస్తాను, వాళ్ళు ఏమైనా చెప్తూ ఉంటే అవన్నీ వింటూ తినిపిస్తాను అనమాట. ఇది చూడండి ఎలా చెప్తుందో, కారం ఉంది కారం ఉందని. ఇది వీడియో పెడితే నాటకాలు ఆడుతుంది. మంచినీళ్ళు కావాలని తాగుతుంది అది. మంచినీళ్ళు తాగితే అసలు దానికి ఏం అనిపించదు, కానీ మంచినీళ్ళు తాగితే కడుపు నిండిపోతుంది కదా, నేను మంచినీళ్ళు తక్కువ ఇస్తాను. అది కారం లేదైనా కారం ఉందని చెప్పి కావాలని నాటకాలు ఆడుతుంది, తినకూడదు అనేది నాకు తెలుసు దాని గొడవ. అన్నం పేరెత్తితే ఆవిడ దూరం పారిపోతుంది. అసలు అన్నం తింటానని అందు. అన్నం పేరెత్తాననుకోండి ఇంకా నాకు ఆకలి వేయట్లేదు నాకు ఆకలి వేయట్లేదు అని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అలాగా తిందని ఇంకేదో వీడు తింటున్నాడని రెండు ముద్దలైనా తింటుంది. లేకపోతే ఉత్తి రోజులు అయితే నాకు చుక్కలు చూపిస్తుంది అన్నం తినడానికి మాత్రము. అక్కడికి ఇక్కడికి తిప్పి తినిపిస్తూ ఉంటాను దీనికి అన్నము. అన్నం ఏంటోనండి అసలు దీనికి చాలా చిరాకు, అసలు సరిగ్గా తిన్నే తిందో అన్నము. మంచినీళ్ళు ఇచ్చామనుకోండి ఇంకా మంచినీళ్ళు పట్టు కూర్చుంటుంది, మంచినీళ్ళు తాగుతూ ఉంటుంది, ముద్ద ముద్దకి ముద్ద ముద్దకి మంచినీళ్ళు తాగుతూ ఉంటుంది. చూడండి కారం లేదు, అది కావాలని నాటకాలు ఆడుతుంది. దీని నాటకాలు అన్నీ తెలుసు. ఇంకా ఎలా మళ్ళీ చూడండి కావాలని మొత్తం అంటే దానికి ముద్దకి మంచినీళ్ళు ఉండాలన్నమాట. కొంచెం సాంబార్ పెడుతున్నాను. సాంబార్లోనూ ఏమైందంటే నెయ్యి కొంచెం తక్కువ వేయడం వల్ల ఏంటంటే కొంచెం కారం తగిలింది. అది కారం ఎక్కువే తింటుంది పిల్ల, పచ్చళ్ళు కూడా తింటుంది, ఆవకాయ తింటుంది, మాగాయ తింటుంది, అన్నీ తింటుంది. కానీ ఇది కారం అంటుంది అనమాట. ఇంకా పిల్లలిద్దరికీ అయితే ఇలా కూర్చోబెట్టేసి మాట్లాడుతూ వాడు పాఠశాల విషయాలు అవి చెప్తున్నాడు. అవన్నీ ఇంకా మాట్లాడుకుంటూ ముగ్గురమును తింటున్నాం అనమాట. దీని గోల దీనిది, ఇది ఎప్పుడు వెళ్ళిపోదామని చూస్తుంది. ఇది దీని చూపులన్నీ అలాగే ఉంటాయి, అన్నం ఎప్పుడు తినేస్తే వెళ్ళిపోదామా లోపలికి అని చూస్తుంది. మా బెల్లాడైతే రిమోట్ కూడా వదలట్లేదు అనమాట. వాడికి తెలుసు అన్నం తిన్నప్పుడు నేను టీవీ అయితే చూడనివ్వనని, కానీ రిమోట్ ఏంటంటే పొట్టు తీసేసుకుంటుందేమో రిమోట్ అన్నం తిన్నాక అని చెప్పేసి వాడు రిమోట్ కూడా పట్టు కూర్చున్నాడు చేతిలోను. చూడండి మీకు కనిపిస్తుంది రిమోట్. అలవాటు చేయడానికి కారణం ఏంటంటే మా పిల్లలు నేను టీవీ చూస్తున్నా, నేను ఫోన్ చూస్తున్నా, ఒకవేళ వాళ్ళు టీవీ చూస్తున్నా వాళ్ళు అన్నం తినరండి, నోట్లో అలా ముద్ద పెట్టి కూర్చుంటారు. అదే నేను మాట్లాడుతూ తినిపించాను అనుకోండి, నేను మాట్లాడడం వల్ల వాళ్ళు మాట్లాడతారు కదా, దానివల్ల ఏంటంటే కొంచెం గమ్మున నవ్వులుతారనమాట ముద్ద.
నాకు ఈ విషయం మొన్న మొన్నే అర్థమైంది, పిల్ల పిల్ల విషయంలో అర్థమైంది. పిల్లాడు అసలు గొడవ పెట్టుకోడండి అన్నం విషయంలో, నాకు గొడవ ఉండదు, అన్నం తింటాడు వాడు, పర్వాలేదు. పాఠశాలకి వెళ్ళాక మాత్రం బాగా సన్నగా అయిపోయాడు, అంటే అక్కడ కొంచెం అల్లరి ఎక్కువ చేసేస్తాడు కదా, అందుకని. పిల్ల విషయంలోనే నాకు ఇలా అలవాటైంది. నేను మాట్లాడుతూ ఉంటే అది మాట్లాడడం వల్ల ముద్ద నవ్వుతుంది అనమాట, లేదంటే ముద్ద అంతా బుగ్గలో పెట్టి కూర్చుంటుంది. ఇద్దరికి అన్నం పెట్టేసి అయితే ఇద్దరికి టీవీ పెట్టేసి టీవీ ముందు కూర్చోబెట్టేసాను. ఇంకిద్దరు కూర్చుని బొమ్మలు చూసుకుంటారనమాట, గొడవ ఉండదు. నెక్స్ట్ అయితే నైటు ఇంకా అన్నం వండుకోవాలి, మళ్ళీ అన్నం ఎందుకు వండడం అని చెప్పేసి అట్లో టిఫిన్ ఉంది కదా అని చెప్పి ఇంకా అట్లు వేసుకుంటున్నాము. నేను ఎందుకనే దోశలు నానబెడతానండి. మా ఇంట్లో ఏంటంటే నేను ఇడ్లీ పిండి నానబెట్టినా దాంతో అట్టే వేయమంటారు. ఎలాగా చివరికి అట్టు వరకునే వస్తుంది కదా అని ఇంకా దోశల పిండి నానబెడతాను, గొడవ ఉండదని వీళ్ళతోటి. దీనికైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేయాలి, దానికి కూడా వేస్తాను కానీ అంత ఇంపార్టెంట్ అవసరం ఉండదు. దీనికైతే కంపల్సరీ వేసి ఇవ్వాలి, ఊతప్పంలా ఇవ్వాలన్నమాట. నేను కొంచెం పెద్దది వేసి చిన్నది ఇంకా పెద్దది వేస్తాను, సైజ్ చిన్నది వేసే కొద్దీ నాకు వంటగదిలో ఇప్పటికే లేట్ అయిపోయింది, చిరాకు వచ్చేస్తుంది అని చెప్పేసి ఇంకా పెద్దది పెద్దది కింద వేసి ఇచ్చేసాను అనమాట. ఇంక నలుగురం కూర్చుని నాలుగు అట్ట ముక్కలు కూడా తినేసాము. తినేసాక ఇంకో సాంబార్ గుర్తొచ్చింది అనమాట, సాంబార్ ఉంది కదా అని. అందుకని ఇంకప్పుడు సాంబార్ వేసుకుని అట్లు అలా నంచుకుని తినేస్తే సాంబార్ కూడా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా అలాగా సాంబార్ కూడా తినేసామన్నమాట. తినేసాక ఇంకా నైట్ ఏంటంటే ఇంకా పిల్లలకి బాదం పప్పు అది నానబెట్టాలి కదా, దానికోసం నానబెడుతున్నాను. నేను రోజు మర్చిపోకుండా నానబెడతానండి, కంపల్సరీ నానబెడతాను. పిల్లల హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. ఇది వేళ వరకు కాకపోయినా రేపటికైనా ఫ్యూచర్లో ఈ బాదం పప్పు అన్నది ఉపయోగపడుతుంది అనమాట పిల్లలకి, హెల్తీ కాబట్టి. అందులోనూ పిల్ల కొంచెం వీక్గా ఉంటుంది కాబట్టి బాదం పప్పు కొంచెం పెడతాను. ఫస్ట్లో స్టార్టింగ్లో ఒకటే పెట్టేదాన్ని, మళ్ళీ అరుగుతుందో లేదో పిల్లకని. ఇప్పుడు కొంచెం అలవాటు అయింది, ఒక 3 తింటుంది. That's today vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోస్ అన్నీ కూడా మీరు ఒకసారి చూసి మీకు నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు కామెంట్ కూడా చేయండి, మీకు ఏమనిపిస్తే దాని గురించి కామెంట్ చేయండి. ఈ రాగి బిందె వాడుతున్నానని చెప్పాను కదా, అంతే friends. Thanks for watching the video. Bye.